నాయకత్వం నాయకత్వం సోనియమ్మ నాయకత్వం సోనియమ్మ నాయకత్వం రాహుల్ గాంధీ నాయకత్వం రాహుల్ గాంధీ నాయకత్వం కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం నాయకత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం సోనియా గాంధీ సోనియా గాంధీ రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ మహేష్ గౌడ్ మహేష్ గౌడ్ మహేష్ గౌడ్ వినయ్ రెడ్డి గారి నాయకత్వం నాయకత్వం వినయ్ రెడ్డి గారి నాయకత్వం కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ.
ఈరోజు మన తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలో భాగంగా, గత ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలో భాగంగా ఈరోజు రైతులకు బోనస్ క్వింటాలకు ఐదు వందల కాడికి బోనస్ ఇస్తామని చెప్పి గత రెండు మూడు రోజుల నుంచి రైతుల అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి. అందుకోసం రైతులంతా ఈరోజు తెలంగాణ రైతులంతా సంతోషంగా ఉన్నారు. దానిలో భాగంగానే మేము నందిపేట మండల రైతులమంతా ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు, వ్యవసాయ శాఖ మంత్రి వర్యులకు వారికి ఈరోజు మేము పాలాభిషేకం చేసి మా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. గత ప్రభుత్వం పది సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసి వారు బాగుపడ్డారు. కానీ రాష్ట్రంలో ఉన్న ఏ ప్రతి ఒక్క రైతులు కానీ, కార్మికులు కానీ, కర్షకులు కానీ ఎవ్వరు బాగుపడలేరు. ఒక కుటుంబమే బాగుపడ్డది. కానీ మా ప్రభుత్వం మన ప్రభుత్వం పదకొండు సం పదకొండు నెలల నుంచి ఇచ్చిన హామీలో, ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ ప్రతి ఒక్కటి తూచా తప్పకుండా నెరవేరుస్తూ పబ్లిక్ ప్రజల మన్ననలను పొందుతుంది. కాబట్టి ఈరోజు తెలంగాణ ప్రభుత్వం వైపు దేశమంతటా చూసేటట్లు చేసిండు మన రేవంత్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మేము మరొకసారి తెలంగాణ ప్రభుత్వానికి, తెలంగాణ ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారికి నందిపేట కాంగ్రెస్ మరియు రైతుల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై హింద్, జై కాంగ్రెస్, జై కిసాన్.
ఈరోజు నందిపేట మండల కేంద్రంలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ గత అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఈరోజు మొత్తం తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఏదైతే వరికి ఐదు వందల రూపాయలు బోనస్ ఏదైతే ఇస్తాని ఆ రోజు శ్రీమతి సోనియా గాంధీ గారు హామీ ఇచ్చిర్రు, ఆ ఆ యొక్క హామీ ఈరోజు తూచా తప్పకుండా అమలు చేసినందుకు గాను తెలంగాణ రాష్ట్ర రైతాంగం మొత్తం కూడా గత రెండు మూడు రోజుల నుంచి కూడా ఎంతో హర్షిస్తున్నారు. ఎందుకంటే ఏదైతే వారు కష్టపడి సన్న వడ్లకు ఐదు వందల రూపాయలు బోనసు వారి అకౌంట్లో మెసేజ్లు చూడగానే రైతులంతా కూడా గ్రామ గ్రామాన ప్రతి ఒక్కరు కూడా మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ అన్న గారికి, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు ఇక్కడ తుమ్మల నాగేశ్వరరావు గారికి, మన కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ వినయ్ వినయన్న గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ వారు ప్రతి గ్రామ గ్రామాన కూడా స్వీట్లు పంచుకుంటూ వారి చిత్రపటాలకు పాలాభిషేకం చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే నేడు నందిపేట మండల కేంద్రంలో రైతులు స్వచ్ఛందంగా వచ్చి ఇక్కడ నంది విగ్రహం వద్ద వారి యొక్క చిత్రపటాలకు పాలాభిషేకం చేసి బాణసంచాలు కాల్చి మిఠాయిలు పంచుకోవడం జరుగుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము కష్టపడ్డ రైతుకు మాత్రమే ప్రతిఫలాన్ని అందించిందని చెప్పేసి మీరంతా కూడా తెలంగాణ ప్రజలంతా కూడా గమనించాలని చెప్పేసి చెప్తున్నాం. గత ప్రభుత్వం గుట్టలకు పుట్టలకు కూడా రైతు బంధు వేసింది, కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మాత్రం కష్టపడ్డ రైతుకు మాత్రం బోనస్ చెల్లించండి అని చెప్పేసి ఒకసారి రైతులంతా గుర్తు చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. అదేవిధంగా సోనియా గాంధీ గారు తుక్కుగూడలో ఇచ్చిన ఏదైతే ఆరు హామీలు ఒకటి ఒకటి మెల్లమెల్లగా తీరుస్తున్నారు. కావున తెలంగాణ ప్రజలంతా కూడా దయచేసి చెప్తా ఉన్నాం, అందరు కూడా సంయమనం పాటించండి. తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి పదకొండు మాసాలే గడుస్తున్నది. ఒకటి ఒకటి తూచా తప్పకుండా మా డైనమిక్ లీడర్ రేవంత్ అన్న గారు ఖచ్చితంగా అమలు పరచాలని చెప్పేసి మీ అందరికి కూడా మేమంతా హామీ ఇస్తా ఉన్నాం. కావున ఇక రానున్న రోజుల్లో రైతాంగానికి ఇంకా ఎంతో పెద్దపీట వేసే పనులు కూడా చేయబోతున్నారు మీరు. ఇది మీది పెద్ద హర్షించదగ్గ విషయం. ఎందుకంటే ఐదు వందల రూపాయల బోనస్ అనేది కష్టపడ్డ రైతుకు మాత్రమే చెల్లుతుంది. రాని రుణమాఫీ కాని రైతులకు కూడా రానున్న రోజుల్లో కూడా మొత్తం రుణమాఫీ చేస్తారు. అది మీరు గమనించాలని చెప్పి చెప్తూ రైతు భరోసా కూడా రానున్న రోజుల్లో ప్రారంభిస్తారు. కావున రైతులు కానీ ఇటు కర్షకులు కానీ కార్మికులు కానీ అందరు కూడా సంయమనం పాటించాలని చెప్పి చెప్తా ఉన్నాం. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడి పదకొండు నెలలు అవుతుంది. ఇంకా రానున్న రోజుల్లో మనం ఇచ్చిన హామీలన్నీ ఒకటి ఒకటి నెరవేర్చుకుంటాం. కావున ఎవ్వరు కూడా కాంగ్రెస్ పార్టీ పైన కాంగ్రెస్ పార్టీ పైన కానీ ప్రభుత్వం పైన కానీ ఎటువంటి విమర్శలు చేయకుండా కొద్దిగా ఓపిక పట్టండి. మాకు అవకాశం ఇచ్చిర్రు, ఖచ్చితంగా మా యొక్క రేవంత్ రెడ్డి గారు సమస్యలన్నీ తీరుస్తారని చెప్పేసి కోరుతూ ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి రైతులకు కానీ మండల కాంగ్రెస్ నాయకులకు కానీ అందరికీ కూడా ధన్యవాదాలు. రైతు రాజ్యం వచ్చింది. రైతులకు గతంలో కూడా ఇక్కడ ఏదైనా మీరు గమనించండి, ఆర్మూర్ కాన్స్టిట్యున్సీలో వర్క్ జరిగింది రైతాంగానికంటే అది కాంగ్రెస్ పార్టీ హయాంలోనే. ఎందుకు బల్లగుద్ది చెప్తున్నామంటే లిఫ్ట్ ఇరిగేషన్ ప్రారంభించింది కాంగ్రెస్ పార్టీ, ఇక్కడ గుత్పా లిఫ్ట్ ప్రారంభించింది కాంగ్రెస్ పార్టీ. ముంపు గ్రామాల ప్రజలకు రైతులకు కానీ భూములు ఇప్పించి డబ్బులు ఇచ్చి ఇప్పించింది కాంగ్రెస్ పార్టీ. కావున కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఆదుకుంటుంది. రానున్న రోజుల్లో ఇక్కడ ఆర్మూర్ అసెంబ్లీ ఇన్ఛార్జు వినయన్న గారిని ఎమ్మెల్యేగా గద్దెనెక్కించడమే మనందరి బాధ్యత అని చెప్పేసి కోరుకుంటూ, ఇంకా మనకు మంచి రోజులు వస్తాయి. మనకే రైతులకే కాదు, రైతు కార్మికులకు, భూమి లేని వారికి ఇందిరమ్మ ఇండ్లు, పెన్షన్లు అన్నీ కూడా ఇప్పిస్తామని చెప్పేసి కోరుకుంటూ అన్నీ కూడా మా రేవంత్ అన్న గారు చెప్తున్నారు. కావున అందరు దయచేసి చెప్తా ఉన్నాం, మేము ఎవరిపైన విమర్శలు చేయం, ఎవరికి భయపడం, తప్పకుండా అన్ని వేసి తీరుతామని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. జై హింద్.
బోనస్ ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది.
గత ప్రభుత్వాలు చేసిన ఎట్లా చేసారో అర్థం కాదు, కానీ మీరు కాకుండా ముందే వారం రోజుల ముందు దుష్ప్రచారాలు చేసుడు కాలం వల్లే కాంగ్రెస్ వచ్చింది, కరువు వచ్చింది, కాంగ్రెస్ వచ్చింది, కరెంటు పోయింది అని అన్న అందరికీ ఒకటి నిదర్శనం. ఇవాళ రాష్ట్రంలో మొత్తం మీద ఎక్కువ దిగుబడి అయింది, దేశంలో ఎక్కువ దిగుబడి వచ్చింది ఈ సంవత్సరం. దానికి నిదర్శనం ఏంటంటే మన గ్రౌండ్లో ఉన్న ధాన్యం కుప్పలు చూసుకోర్రి. కరువు వచ్చింది అన్నారు, మన మండలం ఎక్కడ ఒక ఎకరం ఎండిపోయింది చూపించండి. కాలమైంది అన్ని మంచిగా అని చెప్పడానికి నేను ధాన్యం కుప్పలు చూపిస్తా అని నేను తెలియజేసుకుంటున్నాను. జై కాంగ్రెస్.